Good evening sir. Good evening sir. నా పేరు వసుంధర. నేను తిరుపతి నుంచి కనెక్ట్ అయ్యాను. నేను చాలా తక్కువ బరువు ఉన్నా కూడా నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉన్నింది సార్. నీకు కూడా గ్యాస్ట్రిక్ ఉందా అనేసి అందరూ ఎగతాళి చేసేవాళ్ళు. అంటే నా ప్రాబ్లం ఏమంటే నేను సరిగా టైం టు టైం తినలేకపోవడం వల్ల నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది వచ్చింది. హాస్పిటల్ చుట్టూ తిరిగి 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 కనీసం వీక్లీ వన్, మంత్లీ 4 టైమ్స్ నేను హాస్పిటల్కే వెళ్ళేదాన్ని సార్. వీక్లీ 1 to 2 వీక్స్కి ఒకసారి. దానికి తగ్గట్టు సరిగా తినకపోవడం వల్ల ఏమంటే లో బీపీ కూడా ఉండింది. బీపీ డౌన్ అయిపోతే ఇంకా హాస్పిటల్కి వెళ్తే సెలైన్ పెట్టడమే. ఇలాంటి పొజిషన్ నుంచి గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో 3 పూటలా టాబ్లెట్ వేసుకుంటా ఉన్నా. ఇది ఈ టైంలో వేసుకోవచ్చా వేసుకోకూడదు అని అంతా ఏం లేదు సార్. ఎప్పుడు పెయిన్ వచ్చిందా, వీపల్లో పెయిన్ వచ్చిందా వేసుకోవడమే, వేసుకోవడము, అప్పుడు తినడము. అలా ఉండింది సార్ నా సిచ్యువేషన్ చాలా చాలా సీరియస్గా. నేను తిరుపతికి వచ్చిన 2 ఇయర్స్ వరకు కూడా హాస్పిటల్లో కూడా చూపించుకున్నా, కడపలో హాస్పిటల్లో చూపించుకున్నా. ఇక్కడ న్యూట్రిషన్ సెంటర్కి ఒక రోజు తీసుకొచ్చారు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది ఏమో లే చూద్దాం, ఇది ఎంత కష్టమైనా కూడా తీసుకుందాం మెడిసిన్ ఇవన్నీ. ఎండోస్కోపీ చేయాలన్నారు సార్ డాక్టర్. 15 డేస్ తర్వాత రండమ్మా, ఎక్కువ అయిపోయింది నీకు, ఎండోస్కోపీ చేయాల్సి ఉంటుంది, 15 డేస్ తర్వాత ఈ మెడిసిన్ వాడేసి రా అన్నారు. అప్పటికే 2000 మెడిసిన్ పెట్టి తీసుకొని వచ్చా. ఒకే ఒక రోజు వేసుకున్నాను సార్. మరుసటి రోజు న్యూట్రిషన్ సెంటర్కి తీసుకెళ్లారు మా ఆయన. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమంటే నాకు తాగేసి వచ్చిన తర్వాత ఆ రోజు పర్లేదు బాగానే అనిపించింది. అలా 1 వీక్ అంతా అబ్జర్వ్ చేయమన్నారు. బట్ నేనేమి అబ్జర్వ్ చేయలేదు. ఏదో తాగి వచ్చాను, వాళ్ళు చెప్పినట్టు తిన్నాను, ఉన్నాను. 1 వీక్ తర్వాత నాకు అసలు టాబ్లెట్ వేసుకోకుండానే పెయిన్స్ అంతా తగ్గడం నాలో గమనించాను నేను. పెయిన్ టాబ్లెట్ లేకుండా చూద్దాం అన్నట్టుగా చూస్తే కూడా నాకు పెయిన్స్ ఎక్కడ రాలేదు. ఇదేదో బాగానే ఉంది నాకు తగ్గేట్టుగా అని చెప్పేసి ఒకే ఒక వారానికే నేను గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అంత పెయిన్ నుంచి కూడా అది తగ్గించుకున్నాను సార్. తర్వాత ఎప్పుడు అంతగా సఫర్ అవ్వలేదు. ఇంతవరకు ఆ గ్యాస్ట్రిక్ టాబ్లెట్ జోలికే వెళ్ళలేదు. చాలా చాలా హెల్దీగా నా లైఫ్ స్టైల్ని, నా ఫుడ్ హ్యాబిట్స్ని అన్ని కరెక్షన్ చేసుకోవడం వల్ల మాత్రమే నేను ఇంత మంచి రిజల్ట్ తీసుకున్నాను. Thank you my coaches sir.